తెలుగు సాహితీ చరిత్రలో తనకంటూ ఒక చరిత్ర లిఖించుకుని తొలి తెలుగు వాంగ్మయకారుడు, పద కవితా పితామహుడు అయిన Annamayya Jayanthi నేడు. నవరసాలను తన పాటల్లో, పద్యాలలో పొందుపరిచిన గొప్ప పద కవితా పితామహుడు. ఆయన రాసిన ముప్పై రెండు వేల పైచిలుకు సంకీర్తనలలో చాలా వరకు అందుబాటులో లేవు. కేవలం పదిహేను వేల సంకీర్తనలు మాత్రమే మిగిలాయి. ఆయన చూడని కోణం లేదు, చెప్పని విషయం లేదు. స్వామి అమ్మవార్ల వైభవాన్ని, మహిమలను, వారి అలంకారాన్ని, వాహనాలు, ఉత్సవాలు, సేవలు, వాటిని కీర్తించిన విధానం అసామాన్యం, అనంతర సాధ్యం. తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జ్ఞానపదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణుపదం. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. హరిషడ్వర్గము తెగనరికే హరిఖడ్గం విధి నందకము, బ్రహ్మలోకమున బ్రహ్మ భారతి నాదాశీసులు పొందినదై, శివలోకమున చిద్విలాసమున డమరుధ్వనిలో గమకితమై, దివ్య సభలలో నవ్యలాస్యముగ పూబంతుల చేమంతిగ ఎగసి, నీరద మండల నారద తుంబుర మహతీగానపు మహిమలు తెలిసి, సితహిమ కుందర యతిరాత్సభలో తపఫలంబున తళుకుమణి, తల్లితనముకై తల్లడిల్లు ఆలక్కమాంబ గర్భాలయంబులో ప్రవేశించే ఆనందకము నందనానందకారకము అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. పద్మావతియే పురుడు పోయగా, పద్మాసనుడే ఉసురు పోయగా, విష్ణు తేజమై నాదబీజమై ఆంధ్ర సాహితీ అమర కోసమై అవతరించెను అన్నమయ, అసతో మా సద్గమయ. అవతరించెను అన్నమయ, అసతో మా సద్గమయ.
పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా, హరినామంబును ఆలకించగా అరముద్దనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా, తాళ్ళపాకలో ఎదిగే అన్నమై అసతో మా జ్యోతిర్గమయ. తరాలు మారినా యుగాలు మారినా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నంతకాలం అన్నమాచార్యుల వారి సంకీర్తనలు పదిలం.
సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి.
Thank you.
Thank you. Bye.